విద్యావంతులు, సత్ప్రవర్తన, సేవాభావం కలిగిన వ్యక్తుల్ని మాత్రమే రోటరీ సభ్యులుగా చేర్చుకోవాలని, క్వాలిటీ సభ్యత్వంతోనే క్లబ్ బలీయమైన సేవా సంస్థగా ఎదుగుతుందని Rotary Club district governor elect Uday Sudheer Pilani సూచించారు. రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం 2025-2026 సంవత్సరానికి నూతన అధ్యక్షుడిగా నల్లూరి వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా గుమ్మడి వెంకటనారాయణ, కోశాధికారిగా వెంపటి హరిప్రసాద్ల ప్రమాణ స్వీకారోత్సవం శనివారం స్థానిక హోటల్ గౌతమ్ గ్రాండ్లో ఘనంగా నిర్వహించారు. విశిష్ట అతిథిగా హాజరైన ఉదయ్ సుధీర్ పిలాని నూతన పాలకవర్గంచే ప్రమాణం చేయించారు. గతేడాది ఏపీ రీజియన్లో రెండో ఉత్తమ క్లబ్గా గౌరవాన్ని పొందిన క్లబ్ ఆ ఘనతను కొనసాగించాలని కోరారు. పారిశ్రామిక సంస్థల కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులు సమీకరించుకోగలిగితే విస్తృత సేవలు అందించవచ్చని సూచించారు. ముఖ్య అతిథిగా ఫాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్ని రత్న ప్రభాకర్ తన ప్రసంగంలో ప్రపంచం రకరకాలుగా విడిపోయి యుద్ధాలు జరుగుతున్న నేటి కాలంలో రోటరీ యునైటెడ్ ఫర్ గుడ్ థీమ్ను తీసుకుందని గుర్తు చేశారు. పేదరికం నిర్మూలన, సమానత్వం, పర్యావరణం, విద్య వంటి రంగాల్లో పనిచేస్తున్న రొటేరియన్ల అంతిమ లక్ష్యం ప్రపంచ శాంతిగా తెలిపారు. అందుకోసం అందరితో కలిసి పనిచేయాలన్నారు. క్లబ్ నూతన అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రోటరీలోని ముఖ్యమైన 7 సేవలతో పాటు రైతు సదస్సు, దేశవాళీ విత్తనాల భద్రపరచడం, నైపుణ్య శిక్షణ, భవన నిర్మాణం, విద్యార్థులకు ఫైన్ ఆర్ట్స్లో శిక్షణ, క్రీడలు, మహిళా సాధికారత వంటి అంశాలపై చర్చించి ముందుకు వెళ్లాలనేది తన భావనగా తెలిపారు. అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడుతూ సేవ పరమావధిగా గల రోటరీలో కొనసాగడం అదృష్టంగా తెలిపారు. అవసరమైన వారికి సహాయం చేసినప్పుడు వారి కళ్ళల్లో వెలుగులు ఎన్నో మోడల్స్తో సమానంగా తెలిపారు. తొలుత రోటరీ వ్యవస్థాపకుడు పాల్ హ్యారిస్ చిత్రపటానికి నివాళులర్పించారు. పూర్వ అధ్యక్షుడు ఈదర శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. సభ నిర్వహణ గుత్తా వెంకటరత్నం, ఉపాధ్యక్షురాలు డాక్టర్ డి జీవనల ఇతర బోర్డు ఆఫ్ డైరెక్టర్లతో ప్రమాణం చేయించారు. ప్రముఖ చిత్రకారుడు రాయన గిరిధర్ గౌడ్, డాక్టర్ కె రామరాజు, దేవయాజన మురళీకృష్ణ మాట్లాడారు. కన్నెగంటి మురళీకృష్ణ స్వాగతం పలికారు.
40 ఏళ్ల క్రితం ఈ ప్రపంచంలో పోలియోని లేకుండా చెయ్యాలి అనే పిలుపు రోటరీ అంతర్జాతీయ సంస్థ ఇచ్చింది. ఇంత ప్రభుత్వాలు ఉన్నాయి, లేకపోతే యూనిసెఫ్ ఉంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉంది, అయినప్పటికీ కూడా వాళ్ళెవ్వరూ కూడా ఈ ప్రపంచం నుంచి పోలియో మహమ్మారిని పారద్రోలుదామనే మాట చెప్పలేకపోయారు. బట్ రోటరీ ఇంటర్నేషనల్ ఒక చిన్న సంస్థ, అంతా మొత్తం మీద ప్రపంచం మొత్తం మీద కలిస్తే ఇది డిక్లేర్ చేసే రోజు 10 లక్షల మంది సభ్యులే ఉన్నారు. సో అటువంటి సంస్థ 2005వ సంవత్సరం కల్లా మనం ఈ ప్రపంచం నుంచి పోలియోని పారద్రోలుదాం అని చెప్పి ఒక పిలుపిచ్చారు. పిలుపు ఇవ్వడమే కాదు, దానికి శాంపిల్గా పైలట్ ప్రాజెక్ట్గా 1979లో ఫిలిప్పీన్స్లో పోలియో ఎరాడికేషన్ చేసి సక్సెస్ సాధించారు. అదే అందరికీ పిలుపు ఇవ్వడం జరిగింది. సో గత 40 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా రోటరీ బిల్ గేట్స్ ఫౌండేషన్తో కానీ, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్తో కానీ, అలానే యూనిసెఫ్తో కానీ వివిధ ప్రభుత్వాలతో కానీ పనిచేసి దాదాపు 2300 కోట్ల అమెరికన్ డాలర్లు, అంటే మన డబ్బులు లెక్కేయాలంటే సుమారు 2 లక్షల కోట్ల రూపాయలు రోటరీ పోలియో నివారణకి ఖర్చు పెట్టింది. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే Rotarian.
Rotary, as <clears throat> in general, all over the world, Asia is doing extremely well, Africa is doing all right, but we are having serious challenges in Europe. We are having serious challenges in North America, where Rotary was born. South America, we are doing all right. And in these challenges, the focus is shifting to more and more to India. And rightly so. India, Rotary has been doing exceptionally well. And hence, all the districts in India, they're reporting better and better numbers. Day before the numbers came in, that Rotary Foundation giving by India has crossed 300 crores. First time in history. 300 crores Rotarians have given to Rotary Foundation from India. That places us number 2 in the world. Number 1, America, even though we are seeing Rotary is dying, Rotary is not doing well and all those things, America is still doing more than $250 million, which is more than 1,500 crores. So we still have some.
25-26 సంవత్సరానికి రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురానికి అధ్యక్షుడిగా నల్లూరి వెంకటేశ్వరరావు నన్ను, కార్యదర్శిగా గుమ్మడి వెంకటనారాయణని, అలాగే కోశాధికారిగా వెంపటి హరిప్రసాద్ గారిని మా సభ్యులందరూ ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో రోటరీకి ఉన్నటువంటి 7 ఫోకస్ ఏరియాలే కాకుండా పశువైద్య శిబిరాలు, రైతు సదస్సులు, అలాగే యూత్కి సంబంధించి స్కిల్ డెవలప్మెంటు, అలాగే మహిళలు బాలికలకు సంబంధించి సాధికారత కోసం వాళ్ళకి కూడా కావాల్సినటువంటి కుట్టి మిషన్లు కానివ్వండి, లేకపోతే ట్రైనింగ్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడానికి క్లబ్ సభ్యులు అందరి సహకారాలతోటి ఈ కార్యక్రమాలు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి అందరూ సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.